అందరికీ నమస్తే. ఏపీ TET పరీక్షకు ఇంకా ఒక్క వారం మాత్రమే ఉంది. టైం చాలా తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఈ వారం సరిగ్గా ప్లాన్ చేసి వినియోగిస్తే ఇప్పటి వరకు చదివిన చదువు కంటే ఎక్కువ ఫలితం ఇస్తుంది. చివరి వారంలో చదువు అనేది రేసులో చివరి గడియారం లాంటిది. ఈ వారం కొత్త టాపిక్స్ నేర్చుకోవడానికి కాదు, ఇప్పటికే చదివిన వాటిని బలపరుచుకోవడానికి. సిలబస్ మొత్తాన్ని మళ్ళీ మొదటి నుండి చూడాలనుకునే ప్రయత్నం కన్నా ముఖ్యమైన టాపిక్స్పై దృష్టి పెట్టడం చాలా అవసరం. Child development and pedagogy, language sections, mathematics and EVS వంటి విభాగాల్లో జనరల్ ప్యాటర్న్స్, ముఖ్యమైన కాన్సెప్ట్లు, రిపీటెడ్ క్వశ్చన్స్ని రివిజన్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే బలహీనంగా ఉన్నామో వాటిని సరిదిద్దుకోవడమే లక్ష్యం. మాక్ టెస్ట్లు ఈ సమయంలో మహా ఆయుధాలుగా పనిచేస్తాయి. ప్రతిరోజు ఒక మాక్ టెస్ట్ రాసి టైం మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎక్కడ తగ్గుతున్నామో, ఎక్కడ బలంగా ఉన్నామో స్పష్టంగా తెలుస్తుంది. తప్పులు చూసి సరిచేయడానికి ఈ వారం ఉత్తమమైన సమయం. ప్రశ్నల పద్ధతి, టైం ప్రెషర్, ఆప్షన్ల మధ్య కన్ఫ్యూజన్ వంటివి ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తే మెయిన్ ఎగ్జామ్లో భయం మాయమైపోతుంది. చదువుతో పాటు మానసిక స్థిరత్వం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో ఒత్తిడి చాలా సహజం, కానీ ఆ ఒత్తిడినే శక్తిగా మార్చుకోవాలి. ముందు నేర్చుకున్న అంశాలు మర్చిపోతామేమో అనే భయం రావచ్చు, కానీ చివరి వారం రివిజన్ మన మెదడులో అన్ని పాయింట్లను ఒకే దారిలో స్టోర్ చేస్తుంది. నిద్ర తగ్గించడం, చివరి రోజుల్లో ఎక్కువ టెన్షన్ తీసుకోవడం చదువుని నష్టపరుస్తాయి. శరీరం, మనసు కాస్త సాఫ్ట్గా ఉన్నప్పుడే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ వారం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి: నాకు ఒక లక్ష్యం ఉంది, దానికోసం నేను ఈరోజు శ్రమిస్తున్నా. నమ్మకం, పద్ధతి, పట్టుదల ఉంటే ఒక్క వారం కూడా చాలుతుంది. ఇదే వారం మన కష్టానికి బలమిచ్చే సమయం. ఏపీ TETలో విజయం దక్కాలంటే ఈ 7 రోజులు మనం పెట్టే కట్టుబాటు అత్యంత కీలకం. ఈ చివరి వారం మనం చేసే ప్రిపరేషన్ రేపటి ఫలితానికి బాసట అవుతుంది. Thank you.